Hello, welcome to Cube TV. This is Dr Nandini from Care and Cure Homeo Clinics. ఇవాళ మనం ఎసిడిటీ గురించి మాట్లాడుకుందాం. సో ముఖ్యంగా ఎసిడిటీ అంటే ఛాతీలో మంట అని చెప్తూ ఉంటాము. సో ఇదేంటంటే most of the people experience చేస్తారు. ఎస్పెషల్లీ ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా ఈ మధ్యకాలంలో మారిన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, లేకపోతే స్లీప్ ప్యాటర్న్స్ కావచ్చు, వర్క్ స్కెడ్యూల్స్ కావచ్చు, ఇలా రకరకాల రీజన్స్ వల్ల ఏజ్తో సంబంధం లేకుండా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ ఎసిడిటీని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారండి. సో అసలు ముఖ్యంగా ఎసిడిటీ రావడానికి గల కారణాలు ఏంటి, ఏ రీజన్స్ వల్ల ఇది పెరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది స్టమక్లో, ఎందుకని ఎసిడిటీ వస్తుంది, సో దీన్ని నివారించాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ హోమియోలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది అనే ఈ విషయాల గురించి మనం ఇవాళ ఎపిసోడ్లో డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి కాజెస్, అసలు ఎసిడిటీ ఎందుకు వస్తుంది, ఛాతీలో మంట అని చెప్తూ ఉంటాము. సో మనం ఫస్ట్ కాజెస్ గురించి మాట్లాడుకుందాం, అంటే కారణాలు. కాజెస్ కనుక తీసుకున్నట్టు అయితే ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ అండి. అంటే టైం టు టైం ఆహారం తీసుకోకుండా, ఇప్పుడు ఒకరోజు ఇవాళ 2 o'clock lunch చేశారనుకోండి, రేపు 3 o'clockకి, ఇంకొక రోజు అసలు లంచ్ స్కిప్ చేయడము, లేదా నైట్ ఎప్పుడో తినడము, ఇలా ఇర్రెగ్యులర్ ఇంటేక్ ఆఫ్ ఫుడ్ అనేది చాలా ముఖ్యమైన కారణం కింద చెప్పుకోవచ్చు. ఇర్రెగ్యులర్ టైమింగ్స్ అండి. అండ్ దాంతోపాటు స్కిప్పింగ్ మీల్స్, ఫుడ్ స్కిప్ చేయడం. అంటే ఇప్పుడు ఒకరోజు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారు, ఒకరోజు లంచ్ స్కిప్ చేస్తారు, ఒకరోజు డిన్నర్ స్కిప్ చేస్తారు. సో ఇవన్నీ ఇర్రెగ్యులర్ ఫుడ్ ఇంటేక్ కిందకే వస్తూ ఉంటాయి. అండ్ దాంతోపాటు ఏంటంటే heavy spicy food కావచ్చు, లేదంటే food just before sleep, just పడుకోవడానికి ముందర తినడం కావచ్చు. అండ్ దాంతోపాటు ఏంటంటే smoking and alcohol and processed food. ఇవి ముఖ్యమైన కారణాలండి మనకి ఎసిడిటీ రావడానికి. అండ్ దాంతోపాటు ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే మెడిసిన్స్. ఏవైనా కొన్ని రకాల ప్రాబ్లమ్స్కి ఆల్రెడీ మందులు వాడుతున్న వాళ్ళు ఉంటారో ఆ మెడిసిన్స్ ఎఫెక్ట్ వల్ల కూడా కొంతవరకు ఈ ఎసిడిటీ అనేది కనిపిస్తూ ఉంటుందండి. అండ్ దాంతోపాటు pregnancy, especially women who are pregnant, వాళ్ళ లోపల కూడా ఈ ఎసిడిటీ చూస్తూ ఉంటాము. ఎస్పెషల్లీ సెకండ్ ట్రైమిస్టర్ తర్వాత ఎక్కువ మటుకు ఎసిడిటీ అనేది ప్రెగ్నెంట్ లేడీస్లో మనం చూడడం జరుగుతుంది. అండ్ చాలామంది పెద్దవాళ్ళు అంటే కొంతవరకు బీపీకి కావచ్చు, లేకపోతే రకరకాల హెల్త్ కండిషన్స్, ఆస్తమాస్ కావచ్చు, లంగ్ డిజార్డర్స్కి ఆల్రెడీ మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళు, లేదా ఏదైనా సర్జరీ అయ్యి మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళకి కూడా ఎసిడిటీ ఉంటుంది. అందుకనే మోస్ట్లీ ఏదైనా దానికి మెడికల్ కోర్స్ ఇచ్చినప్పుడు దాంతోపాటు ఒక యాంటాసిడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా కొంతమంది ఊరికనే ఓవర్ the counter వెళ్ళి యాంటాసిడ్స్ కొనుక్కుంటూ ఉంటారు. అంటే ఫర్ సపోజ్ చెప్పాలంటే ఇప్పుడు మామూలుగా ఏదో ఒక 1-2 డేస్ ఎసిడిక్గా అనిపించింది, వాళ్ళు వెళ్ళి ఒక ప్యాంటాప్ వేసేసుకుంటారు, లేదంటే ఈనో తాగేస్తారు, లేకపోతే ఇంకోటి ఏదో వేస్తారు. ఇట్లా ఈ ఫ్రీక్వెంట్గా ఇట్లాంటి వాటి మీద డిపెండ్ అవ్వడం వల్ల కూడా క్రానిక్గా వాళ్ళు ఎసిడిటీ లోపల అసిడిటీతో బాధపడుతూ ఉంటారు. సో ఇవన్నీ ముఖ్యమైన కారణాల కింద చెప్పుకోవచ్చు అండి మనం అసిడిటీలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిమ్టమ్స్.
ఒక్క నిమిషం, సిమ్టమ్స్ కాల్ చేసుకుందాం.
సో అసిడిటీలో కనుక మనం ముఖ్యంగా లక్షణాలను కనుక తీసుకుంటే మోస్ట్ ఆఫ్ the patients మనకు కంప్లైంట్ చేసేది ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఛాతీలో మంట, ఎస్పెషల్లీ లోవర్ చెస్ట్ రీజన్లో అండి. అంటే మనకి జస్ట్ స్టమక్ అంటే కొంచెం అప్ప పార్ట్ లోపల కంప్లైంట్ చేస్తూ ఉంటారు ఛాతీలో మంట అని చెప్పేసి. అండ్ దాంతోపాటు ఏంటంటే తీసుకున్న ఫుడ్ మళ్ళీ పైప్ ద్వారా పైకి వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది, రిగర్జిటేషన్ అంటాం దీన్ని. దాంతోపాటు ఏంటంటే బాగా తేన్పులు కావచ్చు, లేకపోతే నోట్ లోపల కొంతవరకు సోర్గా పుల్లగా ఉన్న లిక్విడ్ రావడం కావచ్చు, పుల్లటి తేన్పులు కావచ్చు. దాంతోపాటు ఏంటంటే కొన్నిసార్లు మింగడంలో కూడా డిఫికల్టీ ఉంటుంది, డిస్ఫేజియా అని చెప్తూ ఉంటాము. సో ఇవి మోస్ట్ ఆఫ్ the people మనకేంటంటే మనకు చెప్పే కంప్లైంట్స్ అసిడిటీ ఉన్నవాళ్ళు. అందులో ముఖ్యంగా ఏంటంటే నైట్ టైం పెరుగుతుందండి ఈ ప్రాబ్లం. ఎవరికైతే ఈ అసిడిటీతో బాధపడుతూ ఉంటారో నైట్ వాళ్ళు పడుకుంటారు కదా, పడుకోగానే వాళ్ళకి మళ్ళీ ఇట్లా ఫుడ్ అనేది వెనక్కి వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరికైతే నైట్ టైం అలా అనిపిస్తూ ఉంటుందో వాళ్ళు హెడ్ ఇంక్లైన్ అంటే హెడ్ కొంతవరకు అప్ పొజిషన్లో పెట్టుకొని పడుకోవడం ద్వారా కొంతవరకు వాళ్ళకి రిలీఫ్ లభిస్తుంది. సో అసలు ఎందుకు వస్తుంది ఈ ఎసిడిటీ అనేది అంటే ఫుడ్ హ్యాబిట్స్ అనేవి ప్రాపర్గా లేకపోవడం వల్లే వస్తుంది. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఫుడ్ ఎవరైతే ప్రాపర్గా చూ చేసి మింగరో, దాంతోపాటు ఏంటంటే హడావిడిగా తింటారో, ఒక దగ్గర కూర్చోకుండా హర్రీ బరీలో ఫుడ్ తీసుకుంటారో, లేదా వాళ్ళు ప్రాపర్గా నమిలి మింగకపోవడం కావచ్చు, లేదంటే ఎక్కువగా నాన్ వెజ్ తినే వాళ్ళ లోపల కూడా ఈ ఎసిడిటీ అనేది మనం చూస్తూ ఉంటాం. ఎందుకు అంటే మనకి స్టమక్ లైనింగ్ ఉంటుంది కదండి, ఇప్పుడు ఈ స్టమక్ లైనింగ్ ఉంటుంది కదా, ఈ స్టమక్ లైనింగ్ నుంచి మనకి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేవి రిలీజ్ అవుతాయి. సో ఈ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఏంటంటే మనకి ముఖ్యంగా అందులో sodium chloride and potassium chloride and hydrochloric acid. ఈ HCl అనేది చాలా ఇంపార్టెంట్ జ్యూస్ కింద చెప్తూ ఉంటాము. ఇదేంటంటే మనం తీసుకున్న ఆహారము నోటి నుంచి అన్నవాహిక ద్వారా మనకి స్టమక్ లోపలికి చేరుతుంది. స్టమక్ అనేది ఏం చేస్తుందంటే మన జీర్ణాశయము దానికి ఒక చర్నింగ్ కెపాసిటీ, అంటే ఒక మిక్సీ లాగా పనిచేస్తుంది అనమాట. సో మనం తిన్న ఆహారాన్ని, మనం తీసుకునే పెద్ద పెద్ద ముద్దలని అది చిన్న చిన్న పార్టికల్స్ లాగా డివైడ్ చేస్తుంది. అందులో ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. సో ఎవరైతే ఎక్కువగా నాన్ వెజ్ తింటారో లేదా టైం టు టైం ఆహారం తీసుకోరో, ఫుడ్ స్కిప్ చేస్తూ ఉంటారో వాళ్ళ లోపల ఏమవుతుందంటే ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల, లేదా రిలీజ్ అయినప్పుడు వాళ్ళ శరీరంలో ఆహారం లేదనుకోండి, అది ఏం చేయాలో అర్థం కాక ఈ స్టమక్ లైనింగ్స్ని డిస్టర్బ్ చేస్తుంది అనమాట.
ఈ స్టమక్ లైనింగ్స్ డిస్టర్బ్ అవ్వడం వల్ల మనకి అసిడిటీ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఇంకా కొంచెం ఎక్కువైతే ఏమవుతుందంటే అల్సర్స్ కూడా ఫామ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఫస్ట్ మన నోటి నుంచే మన డైజెషన్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం తీసుకునే ఆహారం ఫస్ట్ పాయింట్ ఎంత ఫ్రెష్గా ఉంది, మనం దాన్ని ఎంత బాగా కుక్ చేసాము, ఎంత ప్రశాంతంగా కూర్చొని మనం ఫుడ్ని తిన్నాము, ఎంత బాగా చూ చేసి తీసుకున్నాము, ఇవన్నిటి మీద మనకి ఈ అసిడిటీ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ముఖ్యంగా చాలామంది ఏంటంటే ఫుడ్ తింటూనే వాటర్ తాగేస్తారు. ఫుడ్ ఎంత తీసుకుంటారో వాటర్ కూడా అంత తాగుతారు. చాలామంది తినేటప్పుడు గ్లాస్ ఆఫ్ వాటర్ పక్కన పెట్టుకొని ఓ 2 ముద్దలు తింటారు, వాటర్ తాగుతారు, మళ్ళీ తింటారు, వాటర్ తాగుతారు. దానివల్ల కూడా అసిడిటీ రావడానికి అవకాశం ఉంటుంది. బ్లోటింగ్ అంటే స్టమక్ అనేది ఇట్లా ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుంటుంది వాళ్ళకి కొంచెం తినగానే, బ్లోటింగ్ అంటాము. అది కూడా ఒక ముఖ్యమైన లక్షణం అండి, ముఖ్యమైన సిమ్టమ్. ఎందుకు అంటే మనం తీసుకున్న ఆహారము గ్యాస్ట్రిక్ జ్యూసెస్ తోటి మిక్స్ అయినప్పుడే అది మంచిగా డైజెస్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం వాటర్ ఎక్కువ తాగుతామో ఫుడ్తో పాటు అది డైల్యూట్ చేసేస్తుంది అనమాట గ్యాస్ట్రిక్ జ్యూసెస్ని. కాబట్టి మనం తీసుకున్న ఆహారం అనేది ప్రాపర్గా డైజెస్ట్ అవ్వదు, దానివల్ల కూడా మనకు అసిడిటీ డెవలప్ అవుతుంది. అందుకని చెప్పే మనకేంటంటే ఆహారానికి ఒక అరగంట ముందు కానీ ఒక అరగంట తర్వాత కానీ వాటర్ అనేది తాగమని చెప్తారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి intervals between meals. Every meal to meal 3 to 3.5 hours gap ఉండాలండి మనకు మీల్ టు మీల్. అంతకంటే ఎక్కువ గ్యాప్ రావద్దు. ఎక్కువ గ్యాప్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేవి రిలీజ్ అయ్యి మన లోపల ఉన్న లైనింగ్ని దెబ్బతీస్తాయి. ఇది ఇంకొక లాజికల్ రీజన్. అండ్ దాంతోపాటు దీనివల్ల కూడా వెయిట్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కనుక మనం తీసుకుంటే మోస్ట్ ఆఫ్ the population ఒబేసిటీతో బాధపడడం మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు ఒబేసిటీ అనేది చాలా మేజర్ కన్సర్న్ అయిపోయింది జనాలందరికీ. ఎవరైతే అసిడిటీతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు వెయిట్ తగ్గాలి అనుకుంటే ఖచ్చితంగా తగ్గరండి. కాబట్టి ఆల్రెడీ అసిడిటీ ఉండి వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఫస్ట్ అసిడిటీని రూల్ అవుట్ చేసుకుంటేనే వాళ్ళ వెయిట్ అనేది మెల్లిమెల్లిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ల్యాక్ ఆఫ్ స్లీప్. ఎవరైతే daily 8 hours of quality sleep తీసుకోరో వాళ్ళ లోపల కూడా ఎసిడిటీ అనేది ఎక్కువగా ఉంటుందండి. మనం ఎప్పుడైతే నైట్ పడుకోమో మన మెదడుకి సాటిస్ఫాక్షన్ అండ్ రిలాక్సేషన్ అనేది అందదన్నమాట. సో అదేం చేస్తుందంటే చాలా జీవక్రియలను డిస్టర్బ్ చేస్తుంది. అందులో ముఖ్యంగా డైజెషన్ కూడా ఒకటి. కాబట్టి ఎవరైతే నిద్ర సరిగ్గా పోరో వాళ్ళ లోపల కూడా ఎసిడిటీ అనేది చాలా ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ ముఖ్యమైన కారణాలు అండ్ రీజన్స్, ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ అని కూడా అనుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఆల్కహాల్, స్మోకింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి.
ఎవరైతే ఆల్కహాల్ తీసుకుంటారో వాళ్ళు ఎప్పుడు ఎంప్టీ స్టమక్ ఆల్కహాల్ తీసుకోవద్దండి. దానివల్ల చాలా డ్యామేజ్ జరుగుతుంది స్టమక్ లోపల. ఎప్పుడైనా వాళ్ళు ఫుడ్ అంటే వాళ్ళ స్టమక్ ఫుల్గా ఉన్నప్పుడే ఆల్కహాల్ తీసుకోవాలి అలవాటు ఉన్న వాళ్ళు. సో అది కూడా ఒక ముఖ్యమైన అంశం కింద మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి జాగ్రత్తలు అండి, కేర్ అంటే ఫుడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎసిడిటీ ఉన్న వాళ్ళకి బెస్ట్ ఫుడ్ ఏంటి అని అడుగుతుంటారు చాలామంది పేషెంట్స్. సో ఎసిడిటీ ఉన్న వాళ్ళు రోజు చేయాల్సిన పని ఏంటంటే బనానా అండి. ఎసిడిటీ ఉన్న వాళ్ళు రోజు ఒక అరటిపండు తీసుకోవడం ద్వారా వాళ్ళ కొంతవరకు వాళ్ళ స్టమక్ లోపల ఎసిడిక్ నేచర్ అనేది తగ్గి వాళ్ళ స్టమక్ అనేది ఆల్కలైన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రోజు ఒక బనానా తీసుకోవడం ద్వారా పొటాషియం లెవెల్స్ పెరుగుతాయి. దాంతోపాటు ఏంటంటే అది గ్యాస్ట్రిక్ జ్యూసెస్ని బ్యాలెన్స్ చేస్తుంది, పీహెచ్ తగ్గేలాగా చేస్తుంది. కాబట్టి రెగ్యులర్గా అసిడిటీ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక బనానా అనేది ఖచ్చితంగా వాళ్ళ డైట్ లోపల యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ చాలా మందికి వచ్చే నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే బనానా షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా, లేదంటే వెయిట్ తగ్గాలనుకుంటున్న వాళ్ళు బనానా తీసుకోవచ్చా, బనానా తింటే వెయిట్ పెరుగుతుందంట కదా అని ఇలా చాలా రకాల క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఎంప్టీ స్టమక్ బనానా తీసుకోవడం వల్ల, in between the meals banana తీసుకోవడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. దీని లోపల ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. సో డైజెషన్ ప్రాసెస్ని కూడా ఈజీ చేస్తుంది. ఎవరైతే కాన్స్టిపేషన్తో బాధపడుతూ ఉంటారో వాళ్ళకు కూడా కొంతవరకు చాలా బెనిఫిట్ అవుతుందని మనం చెప్పొచ్చు. So banana is the first thing అండి. నెక్స్ట్ వచ్చేసి జింజర్, అల్లం అండి. అల్లం కూడా కొంతవరకు మనకి ఎసిడిటీని కంట్రోల్ చేస్తుంది అని చెప్పొచ్చు. సో ఎవరికైతే కొంతవరకు ఫుడ్ కొంచెం ఇండైజెషన్గా ఉంది, లేదంటే ఫుడ్ సరిగ్గా అరగలేదు, డైజెస్టివ్ సిస్టమ్ వీక్ ఉంది, వీక్గా అంటే ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ లోపల మనకు డైజెషన్ వీక్గా ఉంది అనుకున్న వాళ్ళు రోజు వాళ్ళ డైట్ లోపల అల్లంని ఇన్కార్పొరేట్ చేసుకోవచ్చు అండి. అల్లం అండ్ పసుపు, అల్లం అండ్ దాంతోపాటు పసుపు రెండు కలిపి వాళ్ళు తీసుకోవచ్చు. అంటే కొంచెం వాటర్ లోపల అల్లం పసుపు వేసి మరగబెట్టి దాన్ని స్ట్రెయిన్ చేసుకొని కూడా ఆ వాటర్ని వాళ్ళు తాగొచ్చు. కొంచెం గోరువెచ్చని వాటర్ని తీసుకోవడం ద్వారా కూడా కొంతవరకు ఎసిడిటీ అనేది కంట్రోల్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు. అండ్ దాంతో పాటు ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి కీరా అండ్ దాంతోపాటు వాటర్ మెలన్, కొంతవరకు వాటర్ ఎన్రిచ్ ఉన్న ఫుడ్ తీసుకోవడం ద్వారా కూడా అసిడిటీని కంట్రోల్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుంపలండి. ముఖ్యంగా మనం వచ్చేసి చిలకడ దుంప అండ్ బీట్రూట్ అండ్ క్యారెట్స్, ఇవి కూడా ఉడకబెట్టి తీసుకోవడం ద్వారా, అంటే ఇప్పుడు మీల్ టు మీల్ చాలామంది గ్యాప్ వస్తూ ఉంటుంది వాళ్ళకి due to so many reasons వల్ల. సో వాళ్ళు ఏంటంటే బయట వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇలాంటి ఉడకబెట్టుకొని స్నాక్స్ కనుక వాళ్ళు తీసుకున్నట్టయితే ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉంటుంది. అండ్ దాంతోపాటు ప్రోటీన్ రిచ్ ఉంటాయి అండ్ ఎసిడిటీ అనేది కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. సో ముఖ్యంగా ఈ యొక్క జాగ్రత్తలు పాటిస్తే గనక మెడిసిన్స్ తోటి అవసరం లేకుండానే ఇనీషియల్గా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ డైట్ హ్యాబిట్స్, వాళ్ళ స్లీప్ సైకిల్, వాళ్ళు లైఫ్ స్టైల్ లోపల చేంజెస్ చేసుకోవడం ద్వారా ఎసిడిటీ అనేది మాక్సిమం 80% కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో, అంటే వాళ్ళు చేంజెస్ చేసుకున్నా తగ్గట్లేదు అనుకున్న వాళ్ళు ముఖ్యంగా ఓవర్ the counter వెళ్ళి మెడిసిన్స్ తీసుకోవద్దండి. అంటే ఫ్రీక్వెంట్గా వెళ్ళి ప్యాంటాప్ కానీ ప్యాంటోప్రెజోల్ ఇట్లాంటివి తెచ్చుకొని వేసేసుకుంటూ ఉంటారు, లేదా ఈనో తాగుతుంటారు, లేదంటే ఎస్పెషల్లీ సోడాలు తాగుతుంటారండి చాలామంది. కార్బోజినేటెడ్ డ్రింక్స్ అంటాము. ఇవి ఎక్కువ కన్జ్యూమ్ చేయడం ద్వారా కూడా మనకి కూల్ డ్రింక్స్ కావచ్చు, లేకపోతే సోడా కావచ్చు, ఇట్లాంటివి ఎక్కువ తాగడం ద్వారా కూడా ఎసిడిటీ అనేది చాలా క్రానిక్ అయిపోతుంది వాళ్ళకి. కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా కొంచెం ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు వెంటనే వాళ్ళకి దగ్గరలో ఉన్న హోమియో ఫిజిషియన్ని కన్సల్ట్ అవుతే చాలా మంచి మెడిసిన్స్ అందుబాటులో ఉంటాయండి. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అంటే మీకు మెడిసిన్ డిపెండెన్సీ అనేది లేకుండా న్యాచురల్గా మీ యొక్క పాడైపోయిన స్టమక్ లైనింగ్ అనేది కొంతవరకు మెడిసిన్స్ ద్వారా సెట్ చేయడం ద్వారా ఎసిడిటీ అనేది మీకు పర్మనెంట్గా తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎవరెవరైతే ఈ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారో ఈ జాగ్రత్తలు తీసుకొని కనుక మందులు వాడుకున్నట్టయితే వాళ్ళకి డెఫినెట్గా మంచి క్యూర్ కానీ రిలీఫ్ కానీ లభించడానికి అవకాశం ఉంటుంది. So thank you.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.